వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నావని అంటావా? వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తే రెండు రాష్ట్రములలో ఇంత పెన్షన్ పెరిగేదే కాదు. మరి నువ్వు నీకు చిత్తశుద్ధి ఆ వికలాంగుల మీద ఉంటే నువ్వు మరి పెన్షన్ పెంచమని నీ దగ్గర ఉన్న సీఎం గారికి ఎందుకు చెప్పలేవు? అదే సీతక్కకి ఎందుకు చెప్పలేవు? నువ్వు వికలాంగులను అడ్డం పెట్టుకొని వికలాంగుల కమిటీలను అందరినీ పిలుచుకొని సీఎం అంటే కృష్ణమాదిగని దోషించి కృష్ణమాదిగ అమ్ముడు పోయిండు బీజేపీకి, కృష్ణమాదిగ వికలాంగులను అడ్డం పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి డబ్బులు సంపాదిస్తున్నాడు అన్నావు. అరే ముఖమోడా, నీ నీ ముఖం ఎక్కడుంది నువ్వు చెప్పు. నువ్వు అమ్ముడు పోలేవా? నువ్వు ఒక డబ్బులు ఇచ్చే నీ సీటును కొనుక్కున్నావు, నువ్వు ఒట్టి కొనుక్కోలేదు, నీకు సీటు ఒట్టిగా రాలేదు. బుద్ధి బుద్ధి జ్ఞానం ఉన్నోడైతే ఈ మాట మాట్లాడాడు. చైర్మన్ గారు, నేను చెప్తున్నాను, మీ సీఎం గారికి చెప్పండి వెంటనే. దమ్ముంటే పెన్షన్ పెంచిపోయిరా. పెన్షన్ దమ్ముంటే పెన్షన్ వికలాంగుల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు వెంటనే పెన్షన్ పెంచు. పెంచినాక నువ్వు మాట్లాడు. కృష్ణమాదిగని మాట్లాడు. కృష్ణమాదిగ జోలికి వచ్చిన వికలాంగుల విహెచ్పిఎస్ జోలికి వస్తే కూడా నువ్వు మంచిగుండవు. నీకు తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. దగ్గరుండు, తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఎవరెవరితోనో మాట్లాడిస్తున్నావు, ఇక్కడ మీటింగ్ జరగొద్దు, మీరందరూ రేపు ఏంది వికలాంగుల దినోత్సవం ఉన్నది, దీనికి అందరం పండగ చేసుకుందాము అని ఎవరెవరితోని వాయిస్ ఇప్పిస్తున్నావు. బుద్ధి జ్ఞానం ఉన్నోడు అయితే ఇప్పుడు రా, మా ముందుకొచ్చి మాట్లాడు. వికలాంగుల క్షమాపణ చెప్పు, కృష్ణన్న క్షమాపణ చెప్పు. కృష్ణన్న మీటింగ్ లకు అటెండ్ అయినావు కదా, కృష్ణన్న నాయకత్వంలో నువ్వు పనిచేసినోడివే కదా, కృష్ణన్న దగ్గరకు వచ్చి మీటింగ్లు నువ్వు అన్నా ఇట్లా కాదన్నా ఇట్లా చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చినోడివి కదా. ఈ రోజు నువ్వు కూడా ఒక వికలాంగుడు ఉండి వికలాంగులని పైకి తీసుకొస్తుంటే వికలాంగులకి పైకి తీసుకొచ్చే నాయకుడు ఉండొద్దు అని చెప్పేసి నువ్వు ఈ రోజు మాట్లాడతావా? కిషన్ రెడ్డి గురించి కూడా నువ్వు మాట్లాడినావు. కిషన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకేముంది? కిషన్ రెడ్డి ఆ ఇది కాదు నువ్వు మాట్లాడేది. పద్ధతిగా మాట్లాడి పద్ధతిగా ఉండు. రేపు జరగబోయేది పరిణామ బాగుండదు, నేను చెప్తున్నాను, ఇప్పటికైనా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి నువ్వు క్షమాపణ చెప్తేనే మేము ఇక్కడి నుంచి కదులుతాము, లేకపోతే అప్పుడు దాకా మేము కదలనే కదలము. నువ్వు నువ్వు అనుకునేదేంది, నువ్వు చేసేదేంది? వీళ్ళతో ఏమీ కాదు అనుకుంటున్నావు, మాతో ఏమయ్యేది ఎట్లయితుందో అది కూడా చూపిస్తాం. దెబ్బ ఏ రకంగా కొట్టాలో ఆ రకంగానే కొట్టి చూపిస్తాం. కృష్ణ మాదిగ సత్తా ఏందో నిరూపిస్తాం. కృష్ణ మాదిగ అమ్ముడు పోయిండు అంటున్నావు కదా, అది నువ్వు నిరూపించాలి. కృష్ణ మాదిగ వికలాంగులను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించినావు అని అంటున్నావు కదా, అది కూడా నిరూపించాలి. అది కూడా నిరూపించకపోతే నీ తాడో పేడో తేల్చుకుంటాం త్వరలోనే.